నమస్తే, నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంలోని పోలీసులు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వినియోగంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు. అల్లాదుర్గ్ సిఐ రేణుకారెడ్డి మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు వాడడం వల్ల మనిషి జీవితం చిన్న భిన్నమవుతుందని, కుటుంబాలు రోడ్డున పడతాయన్నారు. డ్రగ్స్ అమ్మకం కాని కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తే అట్టి వారిపై చర్యపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దడం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సిందే. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీని నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. కార్యక్రమంలో పెద్ద శంకరంపేట ఎస్ఐ శంకర్, అల్లాదుర్గ ఏఎస్ఐ ప్రవీణ్ రెడ్డి, ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ అవినాష్ రెడ్డి, ఉపాధ్యాయులు వెంకటేశం, రామకృష్ణ గౌడ్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాశనం చేస్తారు. కాబట్టి మీరందరూ ఇంకా చిన్నపిల్లలు కాబట్టి మీకు అంతగా తెలియదు. కానీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కానీ చుట్టుపక్కల ఉన్న మీ బంధువులు కానీ ఎవరైనా కళ్ళు తాగినా మత్తు పదార్థాలకు బానిసైనా మీరు తాగకూడదని చెప్పి వాళ్ళని మెల్లిమెల్లిగా కంట్రోల్ చేయాలి. చేస్తారా? విద్యార్థులు ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా ఉజ్వల భవిష్యత్తు చేయడానికి సమాజంలో ఈజీ పని ఎవరు? విద్యార్థులు ఏదైనా చేయగలరు, యువకులు ఏదైనా చేయగలరు. కాబట్టి ఈ రోజు మీ ఇంటి పక్కల ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి ముసలి వాళ్ళు, వాళ్ళు రోజు కళ్ళు తాగుతుంటారు, వాళ్ళకి తెలియదు. దాన్ని మెల్లిమెల్లిగా అవాయిడ్ చేయడానికి దానివల్ల జరిగే నష్టాల గురించి వాళ్ళకి చెప్తే మెల్లిమెల్లిగా అవాయిడ్ అవుతారు. చేద్దామా? ఈ రోజు నుండి బాగా చదువుకుంటున్నారా? మరి బాగా చదువుకోవాలి. Okay, all the best.
మళ్ళీ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి స్కూల్ వాళ్ళు స్కూల్లో ఒక లైన్ లైన్ ఫామ్ దేనికోసం పిలిచినాం? ఈరోజు International Day Against Drug Abuse.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వలన కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల యొక్క సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.